మీరు రోజు చూసే ఆకాశం, మీ చుట్టూ ఉన్న ప్రకృతి, మీరు నమ్మే చరిత్ర, ఇవన్నీ మనకు తెలిసినట్టు అనిపిస్తుంటాయే కానీ ఇందులో చాలా విషయంలో నిజం మిగిలిపోతుంది. ఇవాళ నేను మీకు చెప్పబోయే కొన్ని నిజాలు మీరు నిద్రలో కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇవన్నీ శాస్త్రీయంగా చరిత్రలో నమోదైన నిజాలు మాత్రమే. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ కొట్టకుండా చివరి వరకు చూడండి. గూస్ బంప్స్కి సిద్ధంగా ఉన్నారా? ఓకే, పదండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, పాములు కనురెప్పలు లేకుండా జీవిస్తాయి. మీరు ఎప్పుడైనా పాము కళ్ళు చూసారా? అవి ఎప్పుడు తెరిచే ఉంటాయి. ఎందుకంటే పాములకు కనురెప్పలు ఉండవు. అవి నిద్రపోయినా కళ్ళు తెరిచినట్టే కనిపిస్తాయి. అవి చర్మాన్ని విడిచేటప్పుడు కళ్ళు కొద్దిగా మసకబారతాయి, అంతేకాని తమ కళ్ళని మాత్రం ఎప్పటికీ మూయలేవు. ఈ విషయం ఎంతమందికి తెలుసు? ఫ్యాక్ట్ నెంబర్ 2, ఒక మేఘం బరువు ఎంత ఉంటుందో మీకు తెలుసా? ఆకాశంలో తేలుతున్న మేఘాన్ని చూస్తే అది చాలా లైట్గా ఉంటుంది అనిపిస్తుంది కదా. నేను చిన్నప్పుడు హైడీ చూసేటప్పుడు అలానే అనుకునేవాడిని. కానీ ఒక మామూలు మేఘం సుమారు 10 లక్షల కిలోల బరువు ఉంటుంది. ఒక మేఘం ఎంత పెద్దదో దాని మీద ఆధారపడి తన బరువు ఉంటుంది. కానీ ఎంత బరువున్నా అది అక్కడే తేలుతూ ఉంటుంది. ఎందుకంటే గాలి వలన వెయిట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఆకాశం కంటే కూడా అది సైంటిఫిక్ మిరాకిల్ అయితే కాదు. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఏనుగులు భూమితో మాట్లాడతాయి. నిజానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. మనుషులు సామాన్యంగా నోరు లేదా మొబైల్ అయితే వాడతారు మాట్లాడుకోవడానికి. కానీ ఏనుగులు భూమిలోనికి వెళ్తున్న కాంతి తరంగాలను వినగలవు. అంటే 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏనుగుతో భూమిని వదిలే కంపనాల సంభాషణ చేస్తాయి. మీరు ఎప్పుడైనా ఊహించారా జంతు ప్రపంచంలో కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అని? ఫ్యాక్ట్ నెంబర్ 4, మమ్మూతులు పిరమిడ్లు కట్టిన తర్వాత కూడా జీవించాయి. మనం పిరమిడ్లను చూస్తే అవి మానవ చరిత్రలో చాలా పురాతనమైనగా భావిస్తాం. కానీ నిజమేంటంటే మమ్మూతులు అనే పెద్ద జంతువులు ఇవి పిరమిడ్లు కట్టిన తర్వాత కూడా కొన్ని శతాబ్దాల పాటు జీవించాయి. అంటే మమ్మూతులు ఇంకా తాజావి అనే మాట నిజమవుతుంది. ఇది చరిత్ర పుస్తకాల్లో మాత్రం కనిపించదు. ఫ్యాక్ట్ నెంబర్ 5, అంతరిక్షంలో వాసన ఉంటుంది. మామూలుగా ఎవరైనా అడిగితే ఏం చెబుతాం? అంతరిక్షం అంటే గాలి లేదు, సౌండ్ లేదు, మరి వాసన ఏంటి అనేసి అనుకుంటున్నారా? కానీ నాసా ఆస్ట్రోనట్స్ ఒక విషయం చెప్పారు. అంతరిక్షంలో తమ యొక్క సూట్స్ తీసినప్పుడు అక్కడ బర్నింగ్ మెటల్ వాసన వస్తుందని చెప్పారు. అది వెల్డింగ్ చేసిన ఇనుము వాసన లాగా ఉంటుంది అనేసి చెప్పారు. ఈసారి మిమ్మల్ని ఎవరినైనా అడిగితే అంతరిక్షంలో స్మెల్ ఉంటుంది అనేసి గట్టిగా చెప్పండి. ఫ్యాక్ట్ నెంబర్ 6, మన మెదడు తనని తానే తినేస్తుంది. చాలా షాకింగ్గా ఉంది కదా. మన బ్రెయిన్ రోజు పనిచేస్తుంది. కానీ మీకు తెలియని నిజం ఏంటంటే మన మెదడు తన్ని తానే తినేస్తూ పాత సెల్స్లను తుడిచేస్తూ కొత్తవి తయారు చేస్తుంది. ఇది ఆటోఫగి అనే ప్రక్రియ ద్వారా జరుగుతుంది. ఇది శరీరం శుభ్రంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. మనలో ఉన్న మెదడే మనకు డాక్టర్లా పనిచేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఒక మనిషి జీవితంలో 35 కిలోల చర్మం పోతుంది. మన శరీరం రోజు చర్మాన్ని షేడ్ చేస్తుంటుంది. ఒక మనిషి సగటున తన జీవితంలో 35 కిలోల చర్మం బయటికి వదులుతాడు. ఇది అనుకోకుండా గాలి ద్వారా ఇంట్లోని డస్ట్కి కారణమవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, క్లియోపాత్రా అండ్ చంద్రయానం ఒక సమాన కాలం. ఈ ఫ్యాక్ట్ వింటే నమ్మలేరు. ఈజిప్ట్ యొక్క రాణి క్లియోపాత్రా, ఆమె మానవుడు చంద్రునిపై అడుగుపెట్టిన కాలానికి చాలా దగ్గరగా జీవించింది. పిరమిడ్ల కంటే తర్వాత కాలానికి చెందినవారు. ఇది చరిత్రని పూర్తిగా మార్చేసే విషయమే కదా. ఫ్యాక్ట్ నెంబర్ 9, నిద్రలో తల తిరగడాన్ని ఎప్పుడైనా మీరు గమనించారా? మన మెదడు గ్లింఫాటిక్ సిస్టమ్ ద్వారా శరీరంలోని వేస్ట్ బయటకు పంపిస్తుంది. ఇది జరగాలంటే తల తిరగాల్సిందే. అందుకే పదే పదే పొజిషన్స్ మారుతూ ఉంటుంది. నిద్రలో కూడా మన శరీరం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10, మన శరీరంలోని డిఎన్ఏని సూటిగా లైన్ పెడితే అది సూర్యుని వరకు పోతుంది. ఒక మనిషి శరీరంలో డిఎన్ఏని కనుక చూస్తే దాని పొడవు సుమారు సూర్యుడి దాకా 600 సార్లు వెళ్తుంది. మనకు తెలియకుండానే మనలో అంత బరువైన గంభీరమైన గణితం, జీవశాస్త్రం దాగుంది. గ్రేట్ కదా. ఇప్పుడు చెప్పండి, ఈ ఫ్యాక్ట్స్ అన్ని విన్నాక మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇలాంటివి చదవాలంటే పుస్తకాలు తిరగాలి, శాస్త్రాన్ని ఆలోచించాలి. కానీ మిమ్మల్ని అంత కష్టపెట్టకుండా ప్రతిరోజు మీకు కొత్త విషయాలు ఇవ్వడమే నా పని. ఇప్పుడు చెప్పిన ఈ 10 ఫ్యాక్ట్లో మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరిచిన ఫ్యాక్ట్ ఏదో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఈరోజు మీకు తెలిసిన ఒక్కో నిజం మీ నాలెడ్జ్కి వింగ్స్లా ఇస్తుంది. మన చుట్టూ జరిగే విషయాలు ఓ మాటలో చెప్పాలంటే ఇది ప్రపంచం కాదు, ఇది ఒక మాయాజాలం. ఇంకా ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ కనుక మీరు చూస్తున్న వారు కొత్త వారు కనుక అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి విషయాలను నేను ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? Thank you so much. మళ్ళా కలుద్దాం.